హలో, నేను మీ సత్యం బాబాయినమ్మా. ఇవాళ ఏంటంటే ఎండు రొయ్యలు గోంగూర వండుతా. నేను ఎండు రొయ్యలు చిన్న చిన్న రొయ్యలు అనేది కారం కొట్టానమ్మా, చూసారా? చాలా బాగుంటుంది. ఇవాళ పెద్ద పెద్ద అన్ని తీసేసి ఎండు రొయ్యలు గోంగూర వండుతా. ఎట్లా ఉంటుందో చూడండి అమ్మా. గోంగూర 4-5 సార్లు శుభ్రంగా కడుక్కొచ్చా. ఇసుకుంటుంది కదా, శుభ్రంగా కడుక్కోండి అమ్మ. గోంగూర ఇసుకి మందులు అవి కొడతా ఉంటారు. చక్కగా 2-3 రోజులైనా నిల్వ ఉంటుంది, శుభ్రంగా బాగుంటుంది అనమాట. గోంగూర ఎండు రొయ్యలు శుభ్రంగా కడుక్కుని వేసుకొని ఇసుకుంటుందో పై మందులు అవి కొడతారు అమ్మా. ఇవాళ ఇది వంట అమ్మా. చూసి లైక్ చేయండి అమ్మా, గంట కొట్టండి అమ్మా. చూస్తున్నారు కానీ గంట కొట్టినట్టు ఏం కనపడతలేదు, లైక్ చేస్తలేదమ్మా. చూసిన గప్పుకుని ఏళ్తే అనండి అమ్మా, మర్చిపోమాకండి. చాలా కమ్మగా ఉంటుంది ఎండు రొయ్యలు గోంగూర. ఇవి అయిపోయింది. ఇంట్లో ఎండు రొయ్యలు ఏ నెలలో పెడతా, ఏ నీళ్ళు కాస్తా పొయ్యలకి ఇచ్చి ఏ నెలలు కాస్తే చక్కగా బాగుంటాయమ్మా. ఇవి ఏంటంటే కొద్దిగా ఏ నీళ్ళు కావాలి చూసారా? పొయ్యలకి ఇచ్చాను. ఎండు రొయ్యలు ఏ నీళ్ళు కొద్దిగా నానిచ్చి శుభ్రంగా 4-5 చేపలు కడగాలి. కడిగితేనే ఆ పొట్టు గిట్టు అంతా పోతుంది అనమాట అమ్మా. కానీ నాంతా ఉంటాయి ఏ నీళ్ళు. అబ్బా అది శుభ్రంగా బాగా ఏ నీళ్ళు కడగాలమ్మా. చూసా జిడ్డు నీళ్ళు 2 మాట కడగాలి అమ్మ, ఒకటే కాదు, మొత్తం 2 మాట కడిగితే చాలా టేస్ట్ బాగుంటుంది. కాలుతుంది. నాన్నాక అప్పుడు దీని మీద మూత పెడతా. గోంగూరలో కూడా పచ్చిమిరపకాయలు వేయండమ్మా, అంటే టేస్ట్ బాగుంటుంది. ఉడికితే అవి గోంగూరతో పాటుగా.
శుభ్రంగా 4-5 చేపలు కడిగా ఎన్ని రోజులు శుభ్రంగా ఈ కడిగేసిన నీళ్ళంతా 4 ఏ నీళ్ళు సన్నీళ్ళు మొత్తం 4-5 చేపలు కడిగి ఇచ్చుకుంటుందమ్మా. ఈ కొద్దిగా గాలి వేసుకుంటే కొద్దిగా ఎండలో పెడతా, ఎండలో పెడితే అప్పుడు నూనె లేపాలి మళ్ళీ. అది వాసన అనేది పోతుంది నూనె లేపితే. చూడండి, 4 రోజులు 5 రోజులు అయినా ఉంటుంది గోంగూర. నీళ్ళు పోయకుండా శుభ్రంగా వండే తీరుంటే 5-6 రోజులు చేసి తినవచ్చు, చాలా బాగుంటుంది. ఊరు కూడా పంపించవచ్చు పిల్లల దగ్గరికి ఇచ్చింటే. చూడు ఎంత మురికొచ్చిందో చూడు. అంటుకుని 5-6 చేపలు కడగాలి. కొద్దిగా ఎండలో పెట్టాయి. చక్కగా ఉడుకుతుందా, ఇంతలోగా ఎండిపోతాయి, గాలి వేసుకుంటే అప్పుడు నూనె వేస్తా. మూత పెట్టేస్తున్నా. అది అది అబ్బా చక్కగా ఉడికిపోతుందమ్మా గోంగూర మట్టిగా. ఆహా, నీళ్ళు చూసావా, నీళ్ళని ఎగరాలి. ఎగురుతా మట్టుకి అప్పుడు చక్కగా ఉడుకుతుంది. చక్కగా ఉడికిపోయిందమ్మా, చూసావా, చక్కగా తెగులు తెగులు అయిపోయింది. ఆహా, చక్కగా ఉడికిపోయింది. ఉప్పు వేస్తున్నా, చాలా తక్కువ వేస్తాను ఉప్పు. కారం గోంగూరలో కారం ఎక్కువ పడుతుంది, కొంచెం ఎక్కువ వేసాను నేను. అన్నిటి పచ్చిమిరపకాయలు వేసాను అనుకో, అయితే మట్టుకు ఎక్కువ పడుతుంది కొద్దిగా. అమ్మా పొయ్యి కట్టేశాను. ఏడు రోజులు కొద్ది గాలి వేసుకున్నా, ఎండలో పెట్టాను. ఇది వేసేసి ఇక్కడ రుబ్బులేనమ్మా, అక్కడికి వెళ్ళి రుబ్బుతానమ్మా. ఏంటంటే మెదపాలుగా నా కుర్చీలో కూర్చుని మెదుపుతా, నీ కిందకు వంగలేను అమ్మా. చూడండి అమ్మా, అమ్మ అమ్మ తీ అమ్మా చక్కగా ఉడికిపోయింది. చక్కగా మెదుపుతున్నా, మెత్తగా మెదపాలి. మెదిపినాక అప్పుడు తిరగమాతేస్తా. ఆహా, కమ్మన వస్తుందమ్మా గోంగూర. ఐరన్, ఆంధ్ర గోంగూర అంటే ఐరన్, ఆంధ్ర మాత అంటే గోంగూర వస్తుంది పేరు, చాలా బాగుంటుంది గోంగూర. ఐరన్ పేరు మంచి గోంగూర ఎంతైనా తినవచ్చు. ఎవరైనా ఏం కూర అంటే ఆంధ్రమాత, ఆంధ్రమాత అంటున్నారు. ఈ ఆంధ్రమాత ఏంటి అనుకున్నా కొత్తలో, గోంగూర అనమాట నాకు తెలవదు.
మెత్తగా తాలింపు పెట్టేస్తున్నా. తాలింపు పెట్టేసి ఏమేస్తా అనేది వండే తీరుంటమ్మా గోంగూర చాలా బాగుంటుంది, అంత రుచిగా ఉంటుంది అన్నమాట. అన్నీ మొత్తం తాలింపు వేసేస్తున్నా చూడండి అమ్మా. నూనె పోసేసాను, నూనె కాగింది. ఇది ఆవాలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర అన్నీ దినుసులు ఎక్కువ ఉండాలమ్మా. ఈ ఎండుమిరపకాయలు బాగా ఏం గోంగూరలో కాదు దిట్టంగా అయింది ఉంటాయి. ఏమైనా ఊరమిరపకాయలు కూడా వేస్తున్నారు దీంట్లో. ఏంటంటే ఎవరైనా వేసుకున్న వాళ్ళు వేసుకుని తింటారు అమ్మా. చూడు అవి కూడా తింటున్నారా చూడండి. రొయ్యలు వేయాలి ముందు, తర్వాత రొయ్యలు వేస్తున్నారు చూడండి అమ్మా. వేపాలి, ఏకాలి రొయ్యలు. అది వేస్తే కానీ అప్పుడు దాంట్లో కలపదు. నూనెలో ఏగాలి రొయ్యలు. ఆహా చూసారా, ఇప్పుడు వేస్తే దాంట్లో ఉంటుంది మజా అమ్మా, ఏమని చెప్పండి. చూసారా ఎన్ని దినుసులు అయిపోయినా. ఇప్పుడు దాంట్లో వేస్తారు చూడండి బాగా వేగిన తర్వాత. అంటే నీరు వాసన పోతుంది నూనెలో వేస్తే రొయ్య, అది ఏం లేదు. ఆహా. అబ్బా కమ్మన వాసన వస్తుందమ్మా రొయ్యల వేగుతుంటేనా చాలా కమ్మన వాసన వస్తుంది. ఇంకా చక్కగా వేగుతుంది. అబ్బా కమ్మన వాసన వస్తున్నాయమ్మ రొయ్యల వేగుతుంటేనా. ఆ రొయ్యలు తిరగమూత వేస్తే కాదు, వెల్లుల్లిపాయ జీలకర్ర ఆవాలు అన్నీ మొత్తం వేపుతుంటే వాసన మళ్ళీ గుమ్మలాడిపోతుంది చక్కగా. నూనె వేపుతున్నా కదా రొయ్యలు గుమ్మగుమ్మలాడిపోతుంది. ఆహా చూడండి అమ్మా ఈ గోంగూర వేసేస్తా. ఆహా.
ఆహా, ఎగమూత కూడా చక్కగా దిట్టంగా పడింది. మిరపకాయలు, ఇవి గోంగూర, రొయ్యలు. ఆహా, ఎన్నాళ్ళైనా ఉంటుందమ్మా దీంట్లో నీళ్ళు పోయకుండా ఉంటే ఎన్నాళ్ళైనా ఉంటుంది. మాగిన కొంది టేస్ట్ వస్తుంది. గోంగూర ఎన్ని రోజులు మాగిన కొంది టేస్ట్ వస్తుంది. చూసా వాసనమ్మా? ఈ ఇప్పుడు వేసాం కదా, టేస్ట్ కొంచెం ఆరాలి. అబ్బా, పులుపు ఇది పుల్లగా ఉంది, చాలా పుల్లగా ఉంది, చక్కగా మాగుతుంది. తీసేసేసి మూత పెట్టేస్తే శుభ్రంగా చూడండి. అది ఇవన్నీ కడుక్కోవాలి. ఇక చూడండి అమ్మా, చూసి అమ్మా లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి అమ్మా. ఏదో ఒకటి పెట్టినా నాకు ఇష్టం వచ్చింది, నాకు తోచింది పెడుతున్నా అమ్మా. గంట కొట్టి అమ్మా, ఇది గంట కొట్టి సత్కారం చేయండి అమ్మ, గంట కొట్టండి అమ్మ, కామన్ ఉంటే పెట్టండి. నా తోచింది ఉంటున్నాకమ్మా, ఏదో ఒకటి చూడండి అమ్మా. అమ్మా ఇక అన్నం తినేటప్పుడు చూపిస్తామ్మా. చక్కగా వాసన ఉండలేకపోతున్నా. అబ్బా, చక్కగా ఎండు రొయ్యలు, ఆహా, చక్కగా దాంట్లో పెట్టుకోండి అమ్మా, నేను చాలా బాగుంటుంది. కమ్మని వాసన వస్తుందమ్మా. మోరు మిరపకాయ అట్లా వేసాను. గోంగూరలో ఎక్కువ ఇది ఉండాలి, ఈ మిరపకాయలు బాగుంటుంది. గోంగూర అయినా ఎంతైనా తినొచ్చు, చాలా బాగుంటుంది. వేస్తే ఊరు ఊరుకో.
ఆహా. అబ్బా అబ్బా, ఏమ్మా పుల్లగా ఉందమ్మా, నోరు ఊరిపోతుంది. ఈ చూసిన వాళ్ళు కూడా, నా ఈడ చూసిన వాళ్ళు కూడా నోరు ఊరుతూ ఉంటుంది, అంత పుల్లగా ఉంది. ఆహా. అబ్బా, పుల్ల పుల్లగా టేస్టు, రొయ్యలు టేస్టు చాలా బాగుందమ్మా. నా ఈడే చూసిన వాళ్ళు కూడా నోరు ఊరిపోతుంది తింటుంటే, అంత ఇదిగా ఉంది పుల్లగా. అబ్బా. అమ్మా చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి అమ్మా, కెమెరా ఉంటే పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. అమ్మ మర్చిపోబాకండి అమ్మా. నా ఈ మధ్యన క్యామెరాలో ఏం పెట్టాల, వచ్చిన అట్టా ఉంటున్నాను అనుకో, ఏదో పెట్టండి అమ్మా, పెట్టిన కూడా నాకు వచ్చారు అవుతుందమ్మా, మర్చిపోమాకండి. Thank you, thank you, thank you. ఉంటుందమ్మా. ఈ నోట్ వేసుకోగానే వెళ్ళిపోతుంది గొంతులో, జిగురు కాదు గోంగూర నవలక్కర్లు వెళ్ళిపోతుంది కడుపులోకి. చాలా బాగుందమ్మా. అమ్మా వండుకోండి అమ్మ, మీరు కూడా శుభ్రంగా చూడండి అమ్మా. నా ఈడే చూసి సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టను. ఈ మధ్య కామెంట్ పెట్టలేదు, మరి రేపు పొద్దున కలుస్తానమ్మా. Thank you, thank you, thank you.